తులా రాశి వారికి ఈ మాసము ఒక రాజయోగానికి సూచికగా ముందుకు వెళుతుంది. మీ మాటకు తిరిగి ఉండదు. మీరిచ్చినటువంటి సలహా సంప్రదింపులతోటి వ్యాపార వృద్ధికి చాలా విశేషమైనటువంటి అవకాశాలు, అనుకూలతలు కనబడుతున్నాయి. అన్ని రంగాల వారికి కూడా ఈ మాసములో గుర్తింపు చాలా విశేషంగా ఉంటుంది. ముఖ్యంగా కళాకారులకి విశేషమైనటువంటి అవకాశాలతోటి ఈ మాసము వారికి రాబడి కూడా, ఆదాయం కూడా ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో ఇంతకాలం ఎదుర్కొన్నటువంటి చిన్న చిన్న చికాకులు మాసములో తొలగి చాలా ఆహ్లాదమైనటువంటి వాతావరణం కనబడుతోంది. ఎప్పటి నుంచో రావు అనుకున్నటువంటి బాకీలు వసూలై చక్కటి ఆనందంగా మీరు కుటుంబ సభ్యులతోటి తీర్థయాత్రలు చేసేటందుకు మీ బాకీలు తీరడం కూడా ఒక విధంగా దోహదపడుతుంది. క్షేత్ర దర్శనాలు చాలా విశేషంగా సూచితమవుతున్నాయి. ఇంట్లో పిల్లల యొక్క పురోగతి మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. పిల్లలు సాధించినటువంటి ప్రగతి పురోగతితోటి సమాజంలో ఒక గుర్తింపును కూడా పొందేందుకు అవకాశం ఉంటుంది. విశేషంగా గవర్నమెంట్ ఉద్యోగుల్లో పనిచేసేటువంటి వాళ్ళ యొక్క కీర్తి దేశవ్యాప్తంగా అది విశేషంగా వ్యాప్తి చెందుతుంది. దేశవ్యాప్త గుర్తింపుతోటి వారి కుటుంబాలు కూడా చాలా సంతోషంగా ఉండేందుకు అవకాశం చక్కగా కనబడుతున్నది. ఆధ్యాత్మికంగా కూడా పురోగతి బాగుంటుంది. చాలా భగవద్ అనుగ్రహంతో కూడినటువంటి ఎన్నో విస్మయం చెందేటువంటి అనుభూతులు మీరు ఈ మాసం పొందేందుకు అవకాశం కనబడుతోంది. ఈ రాశివారు గురుచరిత్ర పారాయణ చేయటము, దత్తాత్రేయ స్వామి వారి దర్శనము, వారికి అభిషేకం చేయించటము వంటి విశేష కార్యక్రమాలు చేయించుకోవడం, అట్లా అదే విధముగా ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ ప్రతి శనివారం చేయించుకోవడం చాలా విశేషమైనటువంటి సత్ఫలితాలను ప్రసాదిస్తుంది అని చెప్పవచ్చును. ఈ పరిహారాలతోటి ఈ రాశివారు మరింత ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.